నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై Mee Bhoomi Mee Hakku కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelatalli కార్యక్రమం. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక భూ సమస్యలకు ఇప్పటి వరకు ఎన్నో పరిష్కార మార్గాలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి రైతుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వారి వారి వ్యవసాయ భూములకు సంబంధించిన అనేక సమస్యలను రైతులు Nelatalli ముందుంచుతున్నారు. ఈ క్రమంలో ఇవాల్టి కార్యక్రమంలో రైతులు అడిగిన కొన్ని కీలకమైన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ గారి విశ్లేషణాత్మక సమాధానాలను తెలుసుకుందాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఇది. అదేంటంటే ఏదో ఒక కారణంతో భూమి సివిల్ కోర్టుల్లో కానీ రెవెన్యూ కోర్టుల్లో కానీ వివాదంలో ఉన్న సమయంలో ఆ భూముల మీద లావాదేవీలను రిజిస్ట్రేషన్ చేయొచ్చా? రెవెన్యూ రికార్డుల్లో ఆ భూమికి సంబంధించిన మ్యూటేషన్ చేయొచ్చా, చేయకూడదా? రిజిస్ట్రేషన్ చట్టం ఏం చెబుతోంది? ఉభయ రాష్ట్రాల హైకోర్టులు ఇచ్చిన తీర్పులు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక కీలకమైన ప్రశ్న ఇది, ఉభయ రాష్ట్రాలలో ఉన్న సమస్య కూడా. భూమి వివాదంలో ఉన్నప్పుడు, భూమి కోర్టు తగాదాల్లో, కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు ఆ భూమికి సంబంధించిన ఏదైనా వివాదం, భూముల క్రయ విక్రయాలు చేయొచ్చా? రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ చేయటానికి అవకాశం ఉందా? భూమి వివాదంలో ఉంది, రిజిస్ట్రేషన్ ఆపండి అని చెప్పి ఎంఆర్ఓలకి, సబ్ రిజిస్ట్రార్లకి రిప్రజెంటేషన్స్ పెడుతూ ఉంటారు, దరఖాస్తులు పెడుతూ ఉంటారు. ఆ దరఖాస్తుల మీద కోర్టులో వివాదం ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ ఆపే అధికారము సబ్ రిజిస్ట్రార్కి కానీ తహసీల్దార్ కానీ ఉంటుందా? ఇదొక ముఖ్యమైన ప్రశ్న, చాలా సందర్భాలలో వస్తున్న ప్రశ్న. ఏదో ఒక కారణంతో ఒక భూమి ఒక వివాదంలో ఉంది, ఒక సివిల్ కోర్టులోనో లేదా రెవెన్యూ కోర్టులోనో ఇంకొక కోర్టులోనో వివాదము నడుస్తున్న సందర్భంలో ఆ భూముల మీద లావాదేవీలని రిజిస్ట్రేషన్ చేయొచ్చా చేయకూడదా? రెవెన్యూ రికార్డుల్లో ఆ భూమికి సంబంధించిన మ్యూటేషన్ చేయొచ్చా చేయకూడదా అనేది ప్రశ్న. దీనికి సంబంధించి ఇటీవల కూడా తెలంగాణ గౌరవ హైకోర్టు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టులో కూడా కొన్ని తీర్పులు వచ్చినాయి. నియమం ఏంటంటే, ఒక దస్తావేజు రిజిస్ట్రేషన్ చేయొద్దా చేయకూడదా, అంటే చేయాలా వద్దా అనే నిర్ణయము రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం తీసుకోవాలి. సబ్ రిజిస్ట్రార్ అయినా, తెలంగాణలో అయితే వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ తహసీల్దారే చేస్తాడు కాబట్టి తహసీల్దారు రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం నిర్ణయం తీసుకోవాలి. నియమం ఏంటి? ఏదైతే దస్తావేజు రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రేషన్ అధికారి ముందు ఉంచబడుతుందో అది కొనుగోలు పత్రం కావచ్చు, దాన విక్రయ పత్రం కావచ్చు, దానపత్రం కావచ్చు, లేకపోతే పార్టీషన్ డీడ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీలునామా కావచ్చు, ఏ డీడ్ అయినా ఏ దస్తావేజు అయినా రిజిస్ట్రేషన్ చేయాల్సిన అధికారి చూడాల్సిందల్లా రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం అన్ని నియమాలు పాటించారా లేదా, ఫార్మాలిటీ ఫీజు కానీ ఇతర ఫార్మాలిటీస్ కానీ ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఆ ఫార్మాలిటీస్ అన్నీ పాటించినట్లయితే రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. రిజిస్ట్రేషన్ని తిరస్కరించే అధికారం కేవలం రెండు సందర్భాలలోనే వస్తుంది, సబ్ రిజిస్ట్రార్కి కానీ తహసీల్దార్కి కానీ. ఎప్పుడు వస్తుంది రెండు కీలక సందర్భాలు? ఒకటి, నిషేధిత ఆస్తుల జాబితాలో కనుక ఆ రిజిస్ట్రేషన్ చేయాల్సిన భూమి ఉండి ఉంటే, ఆ సర్వే నెంబరో ఆ ప్లాట్ నెంబరో కనుక నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ 22A కింద 2007 నుంచి ఏవైతే జాబితాలు ప్రభుత్వం నిర్వహిస్తుందో, ఏ జాబితాలనైతే ప్రభుత్వం రిజిస్ట్రేషన్ అధికారులకు పంపుతుందో దాన్నే నిషేధిత ఆస్తుల జాబితా అని, 22A list అని, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అని అంటాము. ఆ జాబితాలో కనుక ఈ దస్తావేజులో ఉన్న భూమి ఉన్నట్లయితే సబ్ రిజిస్ట్రారు ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తిరస్కరించాల్సిందే. సబ్ రిజిస్ట్రార్ అయినా తహసీల్దార్ అయినా ఆ దస్తావేజుని రిజిస్ట్రేషన్ చేయకూడదు, తిరస్కరించే అధికారం వారికి ఉంటుంది సెక్షన్ 22A registration చట్టం మేరకు. ఇక రెండో సందర్భము, కోర్టులో వివాదం ఉండి కోర్టు నుంచి కనుక not to alienate order అంటే ఈ భూములని అన్యాక్రాంతం చేయకూడదు, రిజిస్ట్రేషన్ చేయకూడదు, అమ్మకాలు కొనుగోలు చేయకూడదు అనే ఆదేశాలు కనుక కోర్టు నుంచి ఉన్నట్లయితే, కోర్టు ఆదేశాలు ఉన్నప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ని తిరస్కరించాల్సిన బాధ్యత సబ్ రిజిస్ట్రార్ మీద కానీ తహసీల్దార్ మీద కానీ ఉంటుంది. తెలంగాణలో తహసీల్దారే రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి వ్యవసాయ భూములు కోర్టు ఉత్తర్వులు ఉంటేనే రిజిస్ట్రేషన్ తిరస్కరించాలి. కోర్టు నుంచి ఉత్తర్వులు లేనప్పుడు రిజిస్ట్రేషన్ను తిరస్కరించాల్సిన అవసరం లేదు, తిరస్కరించకూడదు అని చెప్పి గౌరవ హైకోర్టులు కూడా చెప్తున్నాయి. ఒకవేళ కనుక అట్లా రిజిస్ట్రేషన్ జరగటం వల్ల ఎవరికైనా హక్కులకు భంగం కలిగితే, ఎవరికైనా పట్టా హక్కులుండి ఇతరులకు వెళ్ళిపోయినట్లయితే కోర్టు తీర్పు మేరకు ఆ దస్తావేజును మళ్ళీ రద్దు చేయొచ్చు. ఎందుకంటే ఒక భూమికి యజమాని ఎవరు అని తేల్చే అధికారాలు కోర్టుకు ఉంటాయి. ఒక దస్తావేజు కనుక హక్కులు లేకుండా అమ్మకాలు కొనుగోలు జరిగితే ఆ దస్తావేజును రద్దు చేసే అధికారం కూడా సివిల్ కోర్టుకు ఉంటుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ జరిగినంత మాత్రాన హక్కులు పోయినట్లు కాదు. రిజిస్ట్రేషన్ కేవలం పలానా దస్తావేజు పలానా వ్యక్తుల మధ్య జరిగింది అని చెప్పడానికి ఆధారంగా ఉపయోగపడుతుంది. కానీ దస్తావేజు రిజిస్ట్రేషన్ అంత మాత్రాన హక్కులు వచ్చినట్టు కాదు. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, భారతదేశంలో ఇప్పటికీ డీడ్స్ రిజిస్ట్రేషన్ సిస్టమ్, దస్తావేజుల రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఉంది. కానీ హక్కుల రిజిస్ట్రేషన్ సిస్టమ్ అంటే టైటిల్ని రిజిస్ట్రేషన్ చేసే వ్యవస్థ ఇంకా రాలేదు. అందుకోసం ప్రయత్నం జరుగుతుంది. ఈ లోపల ఇప్పుడు నియమం ఏంటంటే నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్నా లేదా కోర్టు నుంచి ఉత్తర్వులు ఉన్న సందర్భంలో మాత్రమే రిజిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా మ్యూటేషన్ కూడా ఇదే నియమం వర్తిస్తుంది. రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేసేటప్పుడు కూడా కోర్టు ఆదేశాలు ఉన్నప్పుడు, లేదా రెండో సందర్భం ఏంటంటే అవి ప్రభుత్వ భూమో ఇతరత్ర వేరే భూములు ఉన్నప్పుడు మ్యూటేషన్ తిరస్కరించవచ్చు, లేనప్పుడు మ్యూటేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో నియమం కూడా గుర్తుపెట్టుకోవాలి, రెవెన్యూ రికార్డులో పేరు వచ్చినంత మాత్రాన పటాదారు అంటే భూమి పూర్తి యాజమాన్య హక్కులు వచ్చినట్టు కాదు. ఇతరత్ర హక్కులు లేకుండా కేవలం రెవెన్యూ రికార్డులో పేరు వచ్చినంత మాత్రాన హక్కులు రావు. ఇతరత్ర హక్కులు ఉంటే రెవెన్యూ రికార్డులో ఉన్న వివరాలు కూడా సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఇది ఒక భూమి వివాదంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయొచ్చా చేయకూడదా, మ్యూటేషన్ చేయొచ్చా చేయకూడదా అనే దాని మీద నియమాలు కోర్టులు ఇచ్చిన తీర్పులు.
1Bలో పేరు వచ్చింది, నా చేతిలో పాస్ పుస్తకం, టైటిల్ లీడుంది, కాబట్టి నా భూమికి నేను యజమానిని అని భూ యజమానులు భావిస్తారు. రిజిస్ట్రేషన్ ద్వారా భూమి కొనుగోలు చేశాను, నా దగ్గర రిజిస్ట్రేషన్ పత్రం కూడా ఉంది, కాబట్టి ఇక ఈ భూమి నాదని విశ్వసిస్తుంటారు. నిజానికి రెవెన్యూ రికార్డుల్లో పేరున్నంత మాత్రాన ఆ భూమికి యజమాని అయిపోతామా? ఏ పత్రం ఉంటే భూమి యాజమాన్య హక్కులకు భరోసా లభిస్తుంది? చట్టాలు, కోర్టు తీర్పులు ఏం చెబుతున్నాయి? ఈ ప్రశ్నలకు సునీల్ కుమార్ గారి సమాధానాలు మీకోసం.
ఇక రెండవ ప్రశ్న, రెవెన్యూ రికార్డుల్లో పేరున్నంత మాత్రాన ఆ భూమికి యజమాని తానే అని చెప్పడానికి వీల్లేదు. రెవెన్యూ రికార్డుల్లో ఉన్న వివరాలు ఇతరత్ర హక్కులు ఉంటేనే ఉపయోగపడతాయి అని చాలా సందర్భాల్లో చాలా తీర్పులు వచ్చినాయి. ఈ అంశం మీద కూడా ఇటీవల గౌరవ తెలంగాణ హైకోర్టు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి కూడా రెండు తీర్పులు వెలువడ్డాయి. ఈ తీర్పుల సారాంశం ఏంటంటే, ఇంత మునుపు దాకా మనం పలు సందర్భంలో మాట్లాడుకున్నది, గౌరవ సుప్రీంకోర్టు కూడా 6 నెలల క్రితం ఇలాంటి తీర్పునే మళ్ళీ ఇవ్వటం జరిగింది. సారాంశం ఏంటంటే, రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేయటం అనేది, రెవెన్యూ రికార్డులో పేరు ఉండటం అనేది ప్రభుత్వానికి పన్ను వసూలు చేసుకోవడానికో, ఆ భూమి మీద ఎవరైతే సాగులో ఉన్నారో, అనుభవంలో ఉన్నవారో ప్రభుత్వం ఇచ్చే స్కీమ్ ద్వారా లబ్ధి కలిగించడానికి ఉపయోగపడతాయి. కానీ యాజమాన్య హక్కులు ఉన్నట్టు కాదు. రెవెన్యూ రికార్డులో ఎంట్రీలు ఉన్నంత మాత్రాన్నే యాజమాన్య హక్కులు ఉన్నట్టు కాదు అని కోర్టులు అభిప్రాయపడుతున్నాయి. మరెందుకు భిన్నమైన అభిప్రాయాలు? మనమందరం ఏమనుకుంటున్నామంటే సామాన్య ప్రజానికంగా 1Bలో పేరు వచ్చేసింది, నా చేతిలో పాస్ పుస్తకము, టైటిల్ డీడు, ఇంతకుముందు 2 పుస్తకాలు, ఇప్పుడు ఒక పుస్తకం ఉంది కాబట్టి ఇక నేను యజమానినే అనే ఒక భరోసా. నేను భూమిని రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేశాను, నా దగ్గర రిజిస్ట్రేషన్ పత్రం ఉంది కాబట్టి ఇక ఈ భూమి నాదే అనే భరోసా, అలా మనం అనుకుంటున్నాం. కానీ చట్టం భిన్నంగా చెప్తుంది. మీ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ లేదా ఇంతకు మునుపున్న పాత పాస్ పుస్తకం టైటిల్ ఉన్నంత మాత్రాననే ఆ భూమికి మీరు యజమాని కాదు అంటున్నాయి చట్టాలు, కోర్టు తీర్పులు. ఇవి ఏవైతే రెవెన్యూ రికార్డుల్లో వివరాలు ఉన్నాయో అవి పన్ను వసూలు కోసమో ఇతరత్ర ప్రభుత్వ పథకాల కోసం ఉపయోగపడతాయి, కానీ దీంట్లో ఉన్నంత మాత్రాననే మీరు యజమాని అయిపోరు అంటున్నాయి కోర్టు తీర్పులు. అదే నిన్న ఈ మధ్యలో గత నెల రోజుల కింద వచ్చిన కోర్టు తీర్పుల సారాంశం కూడా. అందుకే చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతూ చెప్పింది, ఈ దేశంలో ఇప్పుడున్న రికార్డుల స్థానంలో భూమి యాజమాన్య హక్కుకి పూర్తి భరోసా కల్పించగలిగే చట్టం కావాలి. టైటిల్ గ్యారంటీ చట్టం ఉండాలి. టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వచ్చినట్లయితే మన దగ్గర ఆ భూమికి ఒక కాగితం ఉంటే, ఇక ఆ కాగితం ఉంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మనం ఈ భూమికి యజమాని అని. ఇంకే కాగితాలు ఇంకే రికార్డులు అవసరం పడదు. ఈ కాగితమే మనం భూమి యజమాని అని చెప్పటానికి పూర్తి భరోసా, సంపూర్ణ సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం దగ్గర కూడా అలాంటి చట్టం వస్తే ఇప్పుడు ఉన్నట్టుగా ఇన్ని రికార్డుల స్థానంలో ఒకే ఒక రికార్డు ఉంటుంది. ఆ రికార్డులో పేరు వస్తే సరిపోతుంది. అప్పుడు మనం ప్రశాంతంగా ఆ రికార్డులో పేరు ఉందా లేదా చూసుకోవచ్చు, మన చేతిలో కాగితం ఉందా లేదా చూస్తే సరిపోతుంది. కానీ ఈ రోజున భిన్నమైన పరిస్థితి, ప్రజల అభిప్రాయం ఒకలాగా ఉంది, చట్టం ఇంకోలాగా ఉంది. నేను మొదట్లో అన్నట్టుగా రైతులందరూ, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రజానీకం, పట్టణాల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉంది కాబట్టి ఇంకేం కాదులే అని, లేదా రెవెన్యూ రికార్డులో పేరు వచ్చింది కాబట్టి ఇంకేం కాదులే అని, కొంతమందికి హక్కులు లేకుండా కూడా రెవెన్యూ రికార్డులో పేరు ఎక్కించుకొని ఈ భూమి మాది అని చెప్తున్నారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో ధరణి వచ్చిన తర్వాత తెలంగాణలో మనం చూస్తున్నాం, ఎన్నో కొన్ని తరతరాలుగా పట్టాదారిగా మాత్రమే కొనసాగుతూ వస్తాడు. భూమిలో ఎప్పుడు సాగులోనే ఉండుండరు, సాగులో ఇంకెవరో వ్యక్తులు ఉంటారు, సాగుదారి కాలంలో ఇంకేదో పేరు ఉంటుంది. ధరణి వచ్చిన తర్వాత కొత్త చట్టం కింద పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ వచ్చేసింది, కాగితం ఉంది కాబట్టి ఇంకా భూమి నాది అని చెప్పి భూమిని లాక్కునే ప్రయత్నాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రెండు భిన్నమైన ధృవాలు కనపడుతున్నాయి, చట్టం ఒకటి, వాస్తవం ఒకటి. ఇప్పటికైనా సరే రైతుల యాజమాన్య హక్కులకు భద్రత కలిగించాలంటే, మరీ ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు వాళ్ళ భూముల మీద రక్షణ ఉండాలంటే, వాళ్ళ భూమి హక్కులకి భద్రత ఉండాలంటే, ఆ హద్దులకి స్పష్టత, హక్కులకు భద్రత చేకూరాలి అంటే కనుక చట్టాలలో మార్పు రావాలి. ఆ మేరకు ప్రయత్నాలు జరగాలి. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు ఆ వైపున ప్రయాణం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏమో 2024 నాటికి అట్లాంటి చట్టం తెస్తామంటుంది, అట్లాంటి వ్యవస్థ తెస్తామని చెప్తుంది. కానీ తేవాల్సింది, అట్లాంటి చట్టం తయారు చేయాల్సింది, అట్లాంటి పథకాలు అమలు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలే. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అలాంటి చొరవ తీసుకోవాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి చట్టాన్ని ఆమోదించింది, అసెంబ్లీ ఆ చట్టం చేసింది, అమలుకు రావాల్సి ఉంది. సర్వే కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా అలాంటి చట్టం వస్తుంది, తెస్తామని అన్నారు, రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇప్పుడు మనం మరొకసారి సారాంశం ఏంటంటే, మీకు గనక భూమి ఉంటే రెవెన్యూ రికార్డులో ఎంట్రీనో రిజిస్టర్ దస్తావేజో మాత్రమే కాకుండా ఆ భూమి ఏ విధంగా వచ్చింది అనడానికి లింక్ ఉండాలి. మీకు చట్టబద్ధంగా ఆ భూమి వచ్చి ఉంటేనే ఈ కాగితాలు ఉపయోగపడతాయి. సో ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భూమి ఉన్న వాళ్ళు కేవలం ఈ రికార్డుల మీద ఆధారపడటం మాత్రమే కాకుండా వాటి లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా, టైటిల్ ఫ్లో సరిగా ఉందా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే చాలా సందర్భాల్లో నేను చెప్తూ వస్తున్నాను, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు, భూ యజమానులు ఎవరెవరికైతే భూమి ఉందో ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని. భూమి హక్కుల పరీక్ష చేసుకుంటే మీ భూమి హక్కులు సక్రమంగా ఉన్నాయా లేదా, ఏదైనా వివాదం ఉందా లేదా, రాబోయే రోజుల్లో ఏదైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా మనం కొన్ని చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వ్యవసాయ భూములకు సంబంధించి మహిళలకు తెలియకుండా మగవారు భూములకు పట్టాలు చేయించుకున్నట్లయితే ఆడవారి హక్కుల పరిస్థితి ఏంటి? హిందూ వారసత్వ చట్టం ప్రకారం మహిళలకు భూములపై ఎలాంటి హక్కులున్నాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది కూడా చాలామంది అడిగిన ప్రశ్న. దానికి సంబంధించి ఇటీవల తెలంగాణ గౌరవ హైకోర్టు కూడా ఒక తీర్పు వెలువరించింది. మహిళల ఆస్తి హక్కులకు సంబంధించి, వ్యవసాయ భూమికి సంబంధించి మహిళలకి ఇంట్లో మహిళలకు తెలియకుండా మగపిల్లలు మాత్రమే ఆ భూములకు పట్టాలు చేయించుకున్నట్లయితే ఆడవాళ్ళ హక్కుల పరిస్థితి ఏంటి? ఈ నేనైతే కేసు గురించి మాట్లాడుతున్నా, ఆ కేసులో జరిగిన అంశం ఏంటంటే, ఇద్దరు అన్నతమ్ములు ఉన్నారు, వారికి ఒక చెల్లెలు. తనకి సమాచారం లేకుండానే ఒక 40 ఏండ్ల క్రితమే రెవెన్యూ రికార్డులో తండ్రి తదనంతరం ఇద్దరు మగపిల్లలు పట్టా చేయించుకున్నారు. ఆడకూతురు 40 ఏండ్ల తర్వాత అప్పుడు నాకేం తెలియకుండానే పట్టా చేశారు, నా వాటా నాకు ఇవ్వలేదు కాబట్టి రెవెన్యూ రికార్డుల్లో వాళ్ళ పేర్లు తొలగించండి అని చెప్పి రెవెన్యూ కోర్టులను ఆశ్రయించింది. ఆ కేసు చివరికి గౌరవ హైకోర్టు ముందుకు వస్తే హైకోర్టు ఇందులో చెప్పిన మాట ఏంటంటే, వారు తమకి చెల్లెలు ఉందనే విషయాన్ని చెప్పకుండా ఫ్రాడ్ చేయటం ద్వారా ఆ విషయాన్ని మరుగున పరిచి వాళ్ళు మాత్రమే పట్టాలు చేసుకున్నారు కాబట్టి రెవెన్యూ రికార్డులో మళ్ళీ తండ్రి పేరుని పొందుపరచడం అనేది సరైన నిర్ణయమే, రెవెన్యూ అధికారులు సరైన చర్యనే తీసుకున్నారని అభిప్రాయం వెలువరించింది. 40 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరి పేరు రెవెన్యూ రికార్డులకు వెళ్ళి తొలగిస్తూ మళ్ళీ మొదటి పట్టాదారు వాళ్ళ తండ్రి ఎవరున్నారో వారి పేరుని ఎక్కించడం జరిగింది. ఇది తీర్పు సారాంశం. ఇక్కడ మనం గమనించి చూసినట్లయితే రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, ఈ రోజున ఉభయ రాష్ట్రాలలో కూడా రెవెన్యూ రికార్డులలో వ్యవసాయ భూములకు సంబంధించి రెవెన్యూ అధికారులు మ్యూటేషన్ చేసేటప్పుడు ఆడపిల్లలు ఉన్నారా లేని అడిగిన సందర్భాలు తక్కువ ఉంటాయి. చాలా కొన్ని సందర్భాలలో మాత్రమే ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి నోటీసులు వెళ్తాయి ROR చట్టం కింద. ఎక్కువ సందర్భాలలో నోటీసులు ఇవ్వకుండానే మగపిల్లల పేరు మీద మాత్రమే పట్టాల మార్పిడి జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ఇప్పుడు అలాంటి మార్పిడి చెల్లుబాటు కావు, అలాంటి మ్యూటేషన్లు చెల్లవు అనేదే ఈ తీర్పు సారాంశం.
ఆడపిల్లలకి హిందూ వారసత్వ చట్ట ప్రకారము సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి రెవెన్యూ సిబ్బంది మ్యూటేషన్ చేసే సందర్భంలో వారసత్వంగా భూములు సంక్రమించినప్పుడు ఆడపిల్లలు ఉన్నారా లేరా, ఉంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ వాంగ్మూలం రికార్డు చేసిన తర్వాతనే ఆ విధంగానే పట్టా మార్పిడి చేయాలి. కానీ వారికి సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా పట్టా మార్పిడి చేసినట్లయితే చెల్లుబాటు కాదు. ఎప్పుడైనా సరే వాళ్ళ హక్కులని అడిగే అవకాశం ఉంటుంది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఈ మధ్య కాలంలో ఒక మార్పు కోసం ప్రయత్నము, ధరణి వెబ్సైట్లో ఎవరి పేరైతే పట్టాదారుగా నమోదై ఉంటుందో వారి పాస్బుక్లలో కుటుంబ సభ్యుల వివరాలు కూడా రాయాలి అని ప్రభుత్వం చెప్పింది. పాస్ పుస్తకంలో కనుక కుటుంబ సభ్యుల వివరాలు ఉన్నట్లయితే ఆ పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో, పట్టదారు ఎవరైతే ఉన్నారో వారి తదనంతరం ఆ పాస్ పుస్తకంలో ఉన్న అందరి పేర్లతోటి అందరికీ కూడా హక్కులు సంక్రమించే అవకాశం ఉంటుంది. కానీ అది ఇంకా అమలు జరగాల్సి ఉంది. ఆ పట్టాదారి యొక్క కుటుంబ వివరాలు కూడా నమోదు చేయాల్సి ఉంది. అలా కనుక జరిగితే ఇట్లాంటి సమస్యలు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం రెండు అంశాలు ఈ తీర్పుని అనుసరించి మీరు అడుగుతున్న సమస్యలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, మహిళలకి హిందూ వారసత్వ చట్ట ప్రకారం సమాన హక్కులు ఉన్నాయి. వారి హక్కులని రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేసేటప్పుడు తప్పకుండా అందరి వారసులకి నోటీసులు వెళ్ళి అందరి వారసుల విచారణ చేసిన తర్వాతనే పట్టా మార్పిడి జరగాలి. అట్లా కనుక జరగకపోతే అది చెల్లుబాటు కాదు.
ఏళ్లుగా భూములు సాగు చేస్తున్నా ఇప్పటికీ పట్టా లేదు. పట్టా పొందాలంటే ఏం చేయాలని ఓ రైతు అడిగిన ప్రశ్నకు సునీల్ కుమార్ గారి సమాధానం.
ఇప్పటికి కూడా చాలామంది అడుగుతున్న ప్రశ్న, ఏండ్లుగా కొన్ని చోట్ల తరాలుగా మేము భూమి అనుభవంలో ఉంది, సాగు చేసుకుంటున్నాము, పట్టా లేదు, పట్టా ఎట్లా పొందాలి అనేది సమస్య. కొనుగోలు చేసి ఉంటే కనుక నోటి మాట ద్వారా కొనుగోలు చేసిన లేదా సదా బైనామా తెల్ల కాగితం పైన స్టాంపు కాగితం మీద కొనుగోలు చేసిన క్రమబద్ధీకరణ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు అవకాశాలు కల్పిస్తూ రావటం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా అన్రిజిస్టర్డ్ దస్తావేజుల రెగ్యులరైజేషన్కి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయినా కానీ ఇంకా రెగ్యులరైజేషన్ చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరొక అంశం ఏంటంటే తెలంగాణలో అయితే దస్తావేజ్ లేకపోయినా రెగ్యులరైజ్ చేయొచ్చు, నోటి మాట ద్వారా కొనుగోలు జరిగినా రెగ్యులరైజ్ చేయొచ్చు అని చట్ట మార్పిడి జరిగింది. అయినా ఇప్పటికి కూడా భూములు కొనుగోలు చేశారు కానీ సాదా బైనామా క్రమబద్ధీకరణ జరగలేదు, వాళ్ళకి ఇంకా పట్టాలు రాలేదు. తెలంగాణలో దరఖాస్తు పెట్టుకున్న దాదాపు 9 లక్షల మందికి ఇంకా సాదా బైనామా క్రమబద్ధీకరణ జరగాల్సి ఉంది. దానికోసం చట్టంలో మార్పు వస్తే కానీ రెగ్యులరైజేషన్ చేయడానికి వీలు పడదు, హైకోర్టులో కేసు ఉంది కాబట్టి. పాత చట్టం కింద తీసుకున్న దరఖాస్తులు కొత్త చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణ నిబంధన లేదు కాబట్టి రెగ్యులర్ చేయడం కుదరట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా గత సంవత్సరం దరఖాస్తులు తీసుకున్నప్పుడు 3.5 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్టుగా సమాచారం. అవి రెగ్యులరైజ్ చేయాల్సి ఉంది. సో ఎవరైతే భూమి అనుభవంలో ఉండి కొనుగోలు చేశామంటున్నారో సాదా బైనామా ద్వారా క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవ పద్ధతి, అది ప్రభుత్వ భూమి కనుక అయి ఉంటే, ప్రభుత్వ భూమి భూమి లేని పేదల అనుభవంలో ఇంకా ఉంటే డిఫామ్ పట్టా లేదా డీకేటీ పట్టా, లవని పట్టా, అసైన్మెంట్ పట్టా పేరేదైనా ప్రభుత్వం నుంచి పట్టా పొందడం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అది అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండాలి. ఆక్రమణలో ఉంచుకొని సాగు చేసుకుంటున్న వ్యక్తులు పేద కుటుంబం వాళ్ళు అయితే కనుక పట్టా పొందొచ్చు. ఇక మూడోది అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసిన వాళ్ళు. అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసిన వాళ్ళ కోసం చట్టం ఏం చెప్తుందంటే 2007 వరకు ఆంధ్రప్రదేశ్లో, 2017 వరకు తెలంగాణలో భూమి లేని పేద కుటుంబాలు కనుక అసైన్మెంట్ భూములు కొనుగోలు చేస్తే క్రమబద్ధీకరణ చేయాలి, వాళ్ళకే లావణి పట్టా లేదా అసైన్మెంట్ పట్టా ఇవ్వాలి అంటుంది చట్టం. ఆ మేరకు ఇంకా అమలు జరగట్లేదు. చాలా తక్కువ సందర్భాలైనా అలాంటి వాళ్ళకి పట్టాలు వచ్చినాయి. అట్లా కొనుగోలు చేసిన వాళ్ళే లక్షల్లో ఉంటారని అంచనా. తెలంగాణలో ఒక 5.5 లక్షల ఎకరాల వరకు, ఆంధ్రప్రదేశ్లో ఒక 4 లక్షల ఎకరాల వరకు భూమి లేని పేదలు కొనుగోలు చేశారని కొన్ని అంకెలు చెప్తున్నాయి. అవి రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా రెగ్యులరైజ్ చేయించుకోవచ్చు. ఇక అటవీ భూమి అనుభవంలో ఉండి పట్టా లేకపోతే కనుక 2005 డిసెంబర్ 13 నాటికి గిరిజనులై ఉండి అటవీ భూమి ఆధీనంలో కనుక ఉన్నట్లయితే అటవీ హక్కుల చట్టం కింద పట్టాలు పొందడానికి అవకాశం ఉంది, దరఖాస్తు పెట్టుకోవచ్చు. కొన్ని నెలల క్రితమే తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ దరఖాస్తు స్వీకరణ చేసింది. కానీ అవి ఇంకా ఆ దరఖాస్తుల పరిశీలన చేసి వాళ్ళందరికీ అటవీ హక్కు పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ ఆధీనంలో కనుక భూమి ఉండి పట్టా లేకపోతే ఆ భూమి ఏంటి, ఏ విధంగా వచ్చింది అనే దాన్ని బట్టి దానికి పట్టా తెచ్చుకునే విధానం మారుతూ ఉంటుంది. పట్టా భూమి అయి ఉండి కొనుగోలు చేసి ఉండి అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారానో నోటి మాట ద్వారా కొనుగోలు చేసి ఉంటే సదాబైనామా క్రమబద్ధీకరణ ద్వారా తెచ్చుకోవాలి. ప్రభుత్వ భూమి అయి ఉండి భూమి లేని పేదల అనుభవంలో ఉంటే అసైన్మెంట్ పట్టా తెచ్చుకోవచ్చు. అసైన్మెంట్ భూమి అయి ఉండి భూమి లేని పేదలు కొనుగోలు చేస్తే రెగ్యులరైజ్ చేయించుకోవచ్చు. అటవీ భూమి కనుక ఆధీనంలో ఉంటే అటవీ హక్కుల చట్టం కింద హక్కు పత్రం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవేవి కాకుండా ప్రభుత్వ భూమి అయితే ఒక 30 ఏళ్ళుగా అనుభవంలో ఉండి, ప్రైవేటు భూమి అయితే 12 ఏళ్లకు పైగా వారి అనుభవంలో ఉండి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా ఉన్నట్లయితే అడ్వర్స్ పొజిషన్ ద్వారా సివిల్ కోర్టుకు వెళ్ళి దాని మీద యాజమాన్య హక్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం చూడాల్సిందల్లా ఆ భూమి ఏమిటి, మనకి ఏ విధంగా సంక్రమించింది అనేది చూసి దాని ప్రకారం రకరకాల పద్ధతుల్లో ఆ భూమికి పట్టా తెచ్చుకునే అవకాశం ఉంది.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భూముల సర్వే ఎప్పుడు జరుగుతుంది? ప్రభుత్వాలు ఆ ప్రయత్నాలు చేస్తున్నాయా? చేస్తే ఎప్పటికి భూముల సర్వే పూర్తవుతుంది? సర్వే చేయడం వల్ల భూ యజమానులకు జరిగే మేలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఉభయ రాష్ట్రాలలో భూముల సర్వే ఎప్పుడు, భూములు సర్వే చేస్తారా, ఇంటి స్థలాలు సర్వే చేస్తారా, సర్వే ఎప్పుడు జరగబోతుంది అనేది చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకటే సమాధానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసర్వే ప్రారంభమైంది. 51 గ్రామాలలో పైలట్ సర్వే కార్యక్రమం పూర్తి చేసి రాష్ట్రం అంతటా కూడా సర్వే నడుస్తుంది. వాళ్ళకి సర్వే టీం వాళ్ళకు కూడా శిక్షణలు పూర్తయిపోయి సర్వే ఆఫ్ ఇండియా టెక్నికల్ సహకారంతో ప్రతి గ్రామంలో ఒక సర్వేని నియామకం చేసుకుని ఇప్పుడు భూముల సర్వే ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ప్రభుత్వ అంచనాల మేరకు 3 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యవసాయ భూమి, ప్రతి ఇంటి స్థలాన్ని సర్వే చేయాలనేది లక్ష్యం.
వ్యవసాయ భూమి సర్వే కోసం సర్వే ఆఫ్ ఇండియా సహకారంతో పాటుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కొంత డబ్బులు, అదేవిధంగా ఇంటి స్థలాల సర్వే కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడిన స్వమిత్వ ప్రాజెక్ట్ ద్వారా కొంత నిధులు సమీకరించుకొని 3 ఏళ్లలో ఒక 1000 కోట్ల అంచనాతోటి సర్వే పూర్తి చేయాలనడానికి అన్ని సన్నాహాలైనాయి. ఆ 3 ఏళ్లలో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఒక 3 ఏళ్లలో రీసర్వే పూర్తయ్యే అవకాశాలు. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం పలు సందర్భాలలో భూములు సర్వే చేస్తామని చెప్పింది. బడ్జెట్లో 1000 కోట్ల రూపాయల కేటాయింపులు మొదట్లో జరిగినాయి. పైలట్ కార్యక్రమాలు నిర్వహిస్తానని ఇటీవలనే ప్రభుత్వం ప్రకటించింది, ఒక 33 గ్రామాలలో పైలట్ అని. ఇంకా అది ప్రారంభం కావాల్సి ఉంది. తెలంగాణలో సర్వే జరగాల్సి ఉంది. తెలంగాణలో సర్వే చేయడం కోసం ఆవశ్యకత ఇంకా ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే. తెలంగాణలో భూమి రికార్డులు సరిగా లేవు కాబట్టి భూముల సర్వే యొక్క ఆవశ్యకత తెలంగాణలో చాలా ఎక్కువ. ఇప్పటికైనా ప్రభుత్వం వెనువెంటనే చర్యలు తీసుకొని భూముల సర్వే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మొదలు కావాల్సి ఉంది.
భూ సమస్య ఉంటే ఎవరిని ఆశ్రయించాలి? ఎంత కాలంలో సమస్యకు పరిష్కారం లభిస్తుంది? పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు భూ సమస్యలను ఎలా పరిష్కరిస్తున్నాయి? తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
భూమి సమస్య ఉంటే ఎవరిని ఆశ్రయించాలి? ఇది ముందు నుంచే చాలా పెద్ద ప్రశ్న. ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలి, అది ఎంతకాలంలో పరిష్కరిస్తారు అనేది ఎవరికి అంతుపట్టని ఒక చిక్కు ప్రశ్నలాగా ఉన్నాయి. ఆ ప్రశ్న మరింత చిక్కుపడిపోయింది తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత. రెవెన్యూ కోర్టు రద్దయినని ప్రభుత్వం చెప్తుంది. కేవలం ROR కేసులకు సంబంధించి ROR చట్టం వచ్చింది, ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటని. మిగతా చట్టాలకు సంబంధించి ఏ కోర్టుకు వెళ్ళాలో ఒక గందరగోళమైన పరిస్థితి. POT చట్టం అట్లాగే ఉంది, టెనెన్సీ చట్టం అట్లాగే ఉంది, ఇనాం చట్టం అట్లాగే ఉంది. దాని కింద ఉన్న అధికారులు వేరు వేరు. POT చట్టం అయితే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాలి, ఇనాం చట్టం ORC కోసం RDO దగ్గరికి వెళ్ళాలి, ORC మీద అభ్యంతరాలు ఉంటే జేసీకి అప్పీల్ చేసుకోవచ్చు. పీటీలకు సంబంధించి అయితే తహసీల్దార్ దగ్గరకు RDO దగ్గరకు అవసరాన్ని బట్టి దరఖాస్తులు పెట్టుకోవడానికి చట్టం చెప్తుంది. కానీ చాలా సందర్భాలలో తెలంగాణలో దరఖాస్తుల స్వీకరణే చేయట్లేదు. ఎందుకంటే ROR వచ్చిన తర్వాత అన్ని ధరణి ద్వారానే దరఖాస్తు పెట్టుకోవాలి, కలెక్టర్లే చేయాలి. తీరా చూస్తే చట్టంలో భిన్నంగా ఉంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఏ భూమి సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో మరింత గందరగోళం నెలకొనుంది. ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు సమస్య అలా కొనసాగుతుంది. ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని స్పష్టత కనుక ప్రభుత్వాలు ఇవ్వగలిగితే ప్రజల డబ్బు చాలా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, చాలా వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది, డబ్బులు అదేవిధంగా సమయం ఆదా చేసినట్లు అవుతుంది. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు బీహార్ లాంటి రాష్ట్రం చేసిన ఒక చిన్న పని చేయగలిగితే ఎంతో మేలు జరుగుతుంది. బీహార్ మనం వినగానే అక్కడ భూ సమస్యలు ఏం పరిష్కారం అవుతాయని అనుకుంటాం, కానీ అలాంటి రాష్ట్రంలోనే భూ సమస్యల పరిష్కారం కోసం ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే ఒక స్పష్టత ఇస్తూ భూ సమస్యల పరిష్కార చట్టాన్ని బీహార్ రాష్ట్రం చేసింది. అంతేకాదు, ఈ కేసులన్నీ మళ్ళీ హైకోర్టులో వెళ్ళి పేరుకుపోకుండా రాష్ట్ర స్థాయిలో ఒక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఈ రెండు చట్టాల ద్వారా భూమి ట్రిబ్యునల్ చట్టము, భూ సమస్యల పరిష్కార చట్టం ద్వారా సత్వరంగా భూ సమస్యల పరిష్కారం ఇక్కడ కృషి జరుగుతుంది. ఆ చట్టం రావటం వల్ల వెనువెంటనే జరిగిన మేలు, ఏ సమస్యకి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, స్టాంప్ కాగితం మీద రాసుకుని వెళ్ళాలా, తెల్ల కాగితమా, రెవెన్యూ స్టాంప్ అతికించాలా, లాయర్ ఉండాలా వద్దా, ఆ స్పష్టత ఉంటుంది వెళ్ళడానికి. తర్వాత కాలపరిమితి పెట్టారు, ఏ సమస్యని ఎంత కాలంలో పరిష్కరించాలని కాలపరిమితి. అంతేకాదు అప్పీలు వెళ్ళడానికి కూడా రాష్ట్ర స్థాయిలో ట్రిబ్యునల్ ఉండటం వల్ల సత్వరంగా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా భూ సమస్యల పరిష్కారానికి ఒక ప్రత్యేక చట్టాన్ని రూపొందించి సమస్యల పరిష్కారానికి డివిజన్ లెవెల్లోనో లేదా జిల్లా లెవెల్లోనో ఒక ట్రిబ్యునల్ కనుక ఏర్పాటు చేయగలిగితే సమస్యలు సత్వరం పరిష్కారం అవుతాయి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు అవసరమయ్యే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.